Welcome to star9 News.
మాజీ cm kcr కుటుంబ అవినీతి అక్రమాలను వెలికితీసిన పై చర్యలు చేపట్టాలని మాజీ ఎంపీ, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రవీంద్ర నాయక్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆయన మాట్లాడుతూ గత 10 ఏళ్ల trs పాలనలో కేసీఆర్ లక్షల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన తీవ్రంగా ఆరోపించారు. ఇక తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచిన కేసీఆర్కు ప్రజలు ఎన్నికల్లో బుద్ధి చెప్పి పార్లమెంట్ ఎన్నికల్లో గుండు సున్నా వచ్చిందన్నారు. ఇక అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని సరిదిద్దేందుకు అహర్నిశలు కృషి చేస్తున్న కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడుగడుగునా అడ్డుకుంటున్నారన్నారు. వారిని లెక్క చేయకుండా అభివృద్ధికి కృషి చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి లొట్టపీసు సీఎం చిట్టినాయుడు సన్నాసి అని ktr అవాకులు చవాకులు పలుకుతున్నారని నోటిని అదుపులో పెట్టుకోవాలంటూ రవీంద్రనాయక్ హెచ్చరించారు. ఇలాంటి వారిపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలన్నారు. ఇక 10 ఏళ్లలో రాష్ట్రంలో విధ్వంసం సృష్టించారని ప్రజలు కర్రకాల్చి వాత పెట్టిన బుద్ధి రాలేదన్నారు. ఫార్ములా ఈ రేసులో కేబినెట్ అనుమతి లేకుండా సర్కారు సొమ్మును అప్పనంగా మింగేసిన ktr అవినీతి కుంభకోణం, లిక్కర్ స్కామ్, కాళేశ్వరం వంటి పెద్ద స్కాములపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరారు.
ఆ ఆఫీసులను తిరిగి వద్ద లభించినటువంటి వేల కోట్ల నిధులు, డబ్బులు ఏమైనాయో దాని మీద, అదే రకంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చినటువంటి యొక్క అసైన్డ్ భూములు ఏవైతే ఉన్నాయో ఆ అసైన్డ్ భూములను లాక్కొని కేసీఆర్ యొక్క వంది వాగెదలు ఈ భూముల్ని క్విడ్ ప్రో కింద ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చినటువంటి విషయం మీద, అదే రకంగా బీఆర్ఎస్ trs పార్టీ ఆఫీసులు కట్టుకున్నారు జిల్లాలలో, ఆ ఆఫీసులను తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఎస్సీ ఎస్టీలకు ఆ భూముల్ని ఇవ్వాలి. అదే రకంగా ఎస్సీ ఎస్టీలకు లభిస్తున్నటువంటి యొక్క సప్లాన్ నిధులు దాదాపుగా 80,000 కోట్లు ఏదైతే ఎస్సీ ఎస్టీల నిధులు సప్లాన్ నిధులు ఉన్నాయో వాటిని డైవర్ట్ చేసి ఆ రోజు దళితుల్ని గిరిజనులను మోసం చేసినటువంటి దాని మీద కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. అదే రకంగా దాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తుంటే ఈ తండ్రి కొడుకులు కానీ బావ బామ్మర్దులు కానీ వీళ్ళు చూసి ఓర్వలేక ఈరోజు అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. వీళ్ళని నేను ఖండిస్తున్నా, వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలా. నేను ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, రేవంత్ రెడ్డి గారు మీరు ఇప్పటికైనా వీళ్ళ మీద చర్యలు తీసుకోకుంటే మాత్రం మరి అభివృద్ధిని కూడా అడ్డుకుంటారు, వీళ్ళు చేసిన అవినీతిని కూడా కప్పిపుచ్చుకుంటారు. కాబట్టి వీళ్ళ అవినీతిని తిరగదు. ప్రతిపక్ష నాయకుని హోదాలో కనీసం అసెంబ్లీకి రావడం కానీ, పేద ప్రజల ఇష్యూస్ను మాట్లాడడం కానీ, లేక ప్రభుత్వం ఏదైనా పొరపాటు చేస్తే వాటిని సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పడం కానీ ఏది చేయకుండా కేవలం తాగి మరి ఫామ్ హౌస్లో పడుకుంటున్నాడు. కొడుకేమో బయట కళ్ళు.